Welcome to Kanuka T V. Jubilee Hills నియోజకవర్గం ఎర్రగడ్డ డివిజన్ కళ్యాణ్ నగర్లో ఏకేవై ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కళ్ళజోళ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించిన మాజీ పార్లమెంటు సభ్యులు వర్కింగ్ ప్రెసిడెంట్ రంజాన్ కుమార్ యాదవ్ సహకారంతో పన్నెండు వందల మందికి అందించారు. పద్నాలుగు క్యాంపులు ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంత్రి వివేక్ వెంకటస్వామి, విశ్వనాథం, All India Congress general secretary, T P C C working president Azharuddin, ఇతర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
भाई दे दो वसीम भाई लगाओ।
కళ్యాణ్ శ్రీనాన్న.
ఏకేవై ఫౌండేషన్ ఆధ్వర్యంలో వెయ్యి మందికి కంటి అద్దాలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా వంద మందికి కంటిలో క్యాటరాక్ట్ వస్తుంది కదా, కు ఆపరేషన్ పది మంది చేసుకుని ఇంకా తొంభై మంది ఉన్నారు. బ్లడ్ ప్రెషర్, షుగర్ ఎక్కువ ఉన్నారు, వారివి కంటిన్యూ చేస్తున్నాం. రేపటి నుంచి కా- కార్యక్రమం కంటిన్యూ ఉంటుంది. ఇప్పుడే కార్మిక మంత్రి, మైన్స్ మినిస్టర్ జి వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సెక్రటరీ విశ్వనాథన్ గారు, జూబ్లీకి సంబంధించిన అనేక మంది నాయకులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగి అందరికీ ఉచిత అద్దాలు కూడా ఇస్తున్నాం. అక్కడ కూడా ఇప్పుడు పంపిణీ జరుగుతూనే ఉంది. అక్కడ వెయ్యి మందికి అని చెప్తున్నారు. ఇంకా ఎక్కువ మంది ఉన్నా మళ్ళీ తెస్తే వాళ్ళకు కూడా ఇస్తారు.
క్యాంపులు ఎక్కడెక్కడ పెట్టారు సార్ క్యాంపులు?
క్యాంపులు నన్ను నిన్న మొన్న చూడలేదు పేపర్లో. అన్ని డివిజన్లలో పెట్టి, ఇంకా తక్కిన డివిజన్లలో పెట్టి మళ్ళీ ఇంకో పెద్ద ప్రోగ్రామ్ చేస్తాం. ఈ ముఖ్య ఉద్దేశం అందరికీ బీద, బడుగు, బలహీన వర్గాల వారు కార్పొరేట్ హాస్పిటల్స్, ధనవంతులు ఉండే హాస్పిటల్ పోలేకపోతారు కదా, వాళ్ళకు వారి ఇంటింటికి పోయి కంటి ఆపరేషన్, కంటికి సంబంధించిన ఏదైనా వ్యాధి ఉంటే కూడా దాన్ని నయం చేయడానికి ఏకేవై ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం. ఇదే కాకుండా రానున్న రోజుల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. Thank you.